కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలో ఉదయం నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్ల విషయంలో చాలా మార్పులు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 3000 తీసుకుంటున్న పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడున్న ప్రభుత్వంలో 4000 ఇవ్వడం జరిగింది. వికలాంగులకు గత ప్రభుత్వంలో 4000 ఇచ్చేవారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదనంగా 2000 కలుపుతూ మొత్తం 6000 ఇవ్వడం జరుగుతున్నది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాల పైన దృష్టి సాధించి అన్నింటినీ ప్రజల వద్దకు చేర్చే విధంగా ప్రణాళికలు జరుగుతుందని పత్తికొండ భారతీయ జనతా పార్టీ నాయకుడు గోవర్ధన్ తెలియజేయడం జరిగింది.
పికప్ చేస్తుంటే సామాన్. రా వీరేష్, నువ్వు కూడా రా. కర్నూలు జిల్లా పత్తికొండలో ఈరోజు ఉదయం నుంచి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల నుంచే 3000 పింఛను ఉండేది 1000 పెంచి ప్రతి నెల 4000, అలాగే వికలాంగుల పింఛను 4000 ఉండేదానికి 2000 జత చేస్తూ 6000 పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల కూడా ఈరోజు ఉదయం నుంచే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలపైన దృష్టి సారించి అన్నిటినీ ప్రజల వద్దకు చేర్చే విధంగా ప్రణాళికలు రూపొందించడం కూడా జరుగుతుంది. దీనికి ప్రజల సహకారం కూడా ఎంతో అవసరము. కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత నుంచి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా పనిచేస్తూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ, పత్తికొండ, కర్నూలు జిల్లా. Govardhan Naidu, Pattikonda BJP assembly co convener.